అర్థమవుతా ఉంది. ఒకవేళ గోరక్షకు ప్రశాంత్ సింగ్ నిజంగా డబ్బులు సంపాదించాలంటే గత 7 సంవత్సరాల నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాడు. అతని ఇల్లు పరిస్థితి చూద్దాం, ఆ తల్లిదండ్రులను చూద్దాం. వాళ్ళ తల్లి వాల్మీకి తెగ చెందిన అతని తల్లి మరి ఒకటే మాట అంటుంది, గోరక్షకు నా యొక్క కొడుకు అంకితమైతే ఇటువంటి కొడుకులు 10 మందిని కంటానికి కూడా సిద్ధంగా ఉందని. అటువంటి మాతను, అటువంటి గోమాతను కన్నటువంటి వ్యక్తికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు తప్పుడు సంకేతంతో ఈనాడు ప్రజల్లోకి గోరక్షకుల మీద తప్పుడు సంకేతం పోవాలని ఎంఐఎం కుట్రతో ఈ విధంగా జరుగుతా ఉందని భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి, గ్రామీణ స్థాయిలో వచ్చినాయి, జిల్లా స్థాయిలో వచ్చినాయి. తప్పుడు ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేయాలని, గోరక్షకు బెదిరించాలని కేసుల ద్వారా, మాటల ద్వారా, మీడియా ద్వారా చూస్తే ఊరుకునే లేదు. వందలాది మంది గోరక్షలు పుడతారు. గోరక్షను అడ్డుకుంటాం, గోమాతను కాపాడుకుంటాం. హిందువులకు పవిత్రమైన కోటి దేవతలు గోమాతలు చూసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా గోమాతను కాపాడుకుందాం, హిందూ సంఘాలను సంఘటితమై పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా, ఈ యొక్క కార్యక్రమం ద్వారా సమాజానికి తెలియజేస్తూ అందరూ కూడా సమాజం కూడా జాగృతమై మిగతా వాళ్ళు చేసిన సంఘటనలు కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడికి హిందూ సంఘాలు కానీ, హిందూ సమాజం కానీ, హిందూ పరులు ఖండించాలని కోరుతూ జై భారత్, జై హింద్.
ఈరోజు బజరంగ్ దళ్ అదేవిధంగా వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి హిందూ గోరక్షకుపై దాడిని ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు స్థానిక వినాయక చౌరస్తా వద్ద రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నేను అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గాంధీ కల్చర్ని ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ కల్చర్ కాదు, గన్ని కల్చర్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు, మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి బజరంగ్ దళ్ గోరక్ష కార్యకర్త పైన ఒక ఎంఐఎం కుక్క, ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఇబ్రాహిం అనేటువంటి వ్యక్తి గన్నుతో దాడి చేయడం జరిగింది. ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని ఇవాళ బజరంగ్ దళ్ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గన్నులు పట్టుకొని విచ్చలవిడిగా రోడ్ల మీద తిరుగుకుంటా అమాయక హిందూ ప్రజల పైన దాడి చేస్తా ఉంటే ఇవాళ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తా ఉందని ఇవాళ బజరంగ్ దళ్ హిందూ సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, బజరంగ్ పై దాడిని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తన తల్లి ప్రశాంత్ సింగ్ అనేటువంటి వ్యక్తి ఒక సమాజం అనే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, దళిత సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి పైన ఎంఐఎం కుక్కల దాడిని ఇవాళ హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. ఎవరైతే ఈ దాడిలో పాలు పంచుకున్నటువంటి ఇబ్రాహిం ఉన్నాడో వాటిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. మనం చూస్తా ఉన్నాం, మొన్న నిజామాబాద్ లో ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ పైన ఒక ముస్లిం వ్యక్తి దాడి చేసి ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ హతమార్చడం జరిగింది. ఇవాళ హిందువుల మీద, హిందూకు సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ల మీద దాడి జరుగుతూ ఉంటే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే లా అండ్ ఆర్డర్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. గోరక్ష చట్టాన్ని వెంటనే అమలు చేసి హిందూ సంఘాల పైన జరుగుతున్న దాడి వెంటనే ఈ ఎవరైతే చేస్తున్నారో వీరందరిపై చర్యలు తీసుకోవాలని మన హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ప్రతి హిందూ కార్యకర్త మేమందరం కూడా శివాజీ వారసులం. శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే అఫ్జల్ గురుని చీల్చి చెండాడిండో హిందూ సమాజానికి సంబంధించిన కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు. ఎవరైతే హిందూ సమాజం దాడి చేయడానికి సిద్ధంగా ఉంటారో మనం తరిమి తరిమి కొట్టడానికి హిందూ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సురువి మణికంఠ, ఏబీవీపీ ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్.